హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చిరాకుగా ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఇంటి దగ్గర మూడు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉంది. మరి నేను వాకింగ్కి వెళ్ళడానికి అవ్వట్లేదు. వాకింగ్కి వెళ్తే మంచిది కదా, బాగుంటుంది హెల్త్. నాకేమో వాకింగ్కి వెళ్ళడానికి అవ్వట్లేదు. పోనీ సుస్సుకి వెళ్దామన్నా నాకు వెళ్ళాలనిపించట్లేదు. అలాగే ఇంట్లోని రెండు సార్లు పోస్తాను అనుకోండి, అమ్మ నాకు గట్టిగా వేసింది దెబ్బలు. కానీ మరి ఏం చేస్తాం, వర్షానికి బయటికి వెళ్ళబుద్ధి వేయలేదు, దెబ్బలు దులిపేసాను అనుకోండి. కానీ నాకు మా అమ్మ నా కోసం ఒక రెయిన్ కోట్ తయారు చేసింది. నేను ఎలాగ ఇంట్లో పాడు చేసేస్తున్నానని చెప్పి, వర్షంలో వాకింగ్కి వెళ్ళట్లేదని చెప్పి నాకు ఒక రెయిన్ కోట్ తయారు చేస్తుంది. ఫస్ట్ గోను చూసి ఇదేంటి అక్కన అమ్మ నన్ను గోన్లో కట్టేసి ఎక్కడ బయటికి విసిరేస్తారేమో అనుకున్నాను. కానీ బాగానే నాకు వర్షంలో తడవకుండా రెయిన్ కోట్ చేస్తున్నారని నాకు తర్వాత అర్థమైంది. అది తెలియక నేను అమ్మను కరిసేయడానికి చూశాను. కానీ నాకు అదంతా అయ్యాక అమ్మ నా కోసమే రెయిన్లో నేను తడవకుండా, వర్షంలో తడవకుండా నాకు రెయిన్ కోట్ చేశారనుకున్నాను. బాగుంది కదా ఫ్రెండ్స్, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే వర్షంలోని వాకింగ్కి వెళ్ళొచ్చు కదా, వర్షం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. అలాగే మనం సుస్సు కూడా పోసుకోవచ్చు, ఇంకా అమ్మతో తిట్లు కూడా కాయక్కర్లేదు. చూడండి, నేనైతే టిక్కు టిక్కు అని ఊపుకొని రెయిన్ కోట్ ఉందని హ్యాపీగా వెళ్ళిపోతున్నాను వర్షంలోని. మా అన్నయ్య ఇబ్బంది పడుతున్నాడు గొడుగు వేసుకుని, కానీ నేనైతే నేను గొడుగు పట్టుకోక్కర్లేదు కదా, నా ఒళ్ళు గోనుతో కప్పేశారు. హ్యాపీగా టిక్కు టిక్కు అని ఊపుకొని వెళ్ళిపోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా రోడ్డు మీద బోల్డ్ ఆవులు గేదెలు ఉన్నాయి. పాపం వాళ్ళకి వాళ్ళ అమ్మ అలా రెయిన్ కోట్ వేసినా బాగున్నా తడిసిపోతున్నాయి కదా పాపం రోడ్డు మీద. నేనైతే హ్యాపీగా మా అమ్మ వేసిన రెయిన్ కోట్ వేసుకొని తిరిగేస్తున్నాను. పాపం వాటికి ఎవరు వేస్తారు, వాటికి వాళ్ళ అమ్మ వేస్తే బాగున్ను. పోతే పోయింది కానీ మా అమ్మ మాత్రం నాకు మంచి రెయిన్ కోట్ చేసింది. ఇప్పుడు ఎలాంటి వర్షాలు నన్ను ఆపు. నేనైతే ఫుల్గా తిరిగేసాను. ఫుల్గా తిరిగేసి మా అన్నయ్యని ఫుల్గా తిప్పేసి నేను ఇంటికి తీసుకొచ్చాను. నా పొట్టలో ఉన్న సుస్సు అంతా ఖాళీ చేసుకొని వచ్చాను. ఇప్పుడు నాకు ఎలాంటి ఇది లేదు, హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఉన్నాను అలాంటి వాటికి ఇలాంటి రెయిన్ కోట్లు చేసి బయటికి పంపించండి. అవి కూడా వాటి పొట్టుని ఖాళీ చేసుకోవాలనుకుంటాయి కదా నాలాగా. ఆ ఖాళీ చేసుకుంటే మీరు ఇంట్లోని కంగారు ఉండదు, మీరు హ్యాపీగా ఉంటారు, అవి హ్యాపీగా ఉంటాయి కదా. వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి బోల్డ్ వీడియోలు పెడుతుంది మా అక్క, నా కోసం చూడండి.